Hey hi hello foodies, welcome back to one more recipe vlog. ఎప్పుడు కిచిడి చేసి చూపిస్తుంటాను కదా, ఇది ఇంకొక రకమైన పాలకూర కిచిడి అనమాట. అండ్ లాస్ట్ ఒక త్రీ ఫోర్ డేస్గా ఎక్కడ చూసినా బాగా వానలు పడుతూ ఉన్నాయి కదా, ఈ క్లైమేట్లో ఈ recipe పర్ఫెక్ట్ అనిపించింది. అందుకనే ఈ recipe ఇవాళ ఇప్పుడు షేర్ చేయబోతున్నాను. పర్ఫెక్ట్ recipe అండి. ఈ క్లైమేట్లో ఒక్కసారి ట్రై చేసి చూడండి, మళ్ళీ వదలరు. సో లేట్ చేయకోకుండా ఈ recipe ప్రాసెస్ ఏంటో మీకు చూపించేస్తాను. సింపుల్ ఇంగ్రీడియంట్స్, ఫ్యాన్సీ ఐటమ్స్ ఏమీ ఉండదు. మనం రెగ్యులర్గా పప్పు అన్నంలోకి ఇలాంటి వాటిలోకి ఏం వేసుకుంటామో అవే. సో రెసిపీలోకి వెళ్ళిపోదాం. ముందుగా ఇందాక చూపించినవన్నీ తీసుకొని ఫస్ట్ అయితే బాగా ఈ వానాకాలంలో వెజిటేబుల్స్ కానీ పాలకూరలు, ఆకుకూరలు ఏవైనా సరే ఒకటికి రెండు సార్లు బాగా వాష్ చేసి పెట్టుకోండి. ఎందుకంటే దానిపైన మందులు ఇవన్నీ కొట్టుంటారు కదా, అవి ఒక్కసారిగా కడిగితే పోవు. రెండు మూడు సార్లన్నా కడిగి అలా పక్కన ఉంచుకోండి. నేనైతే ఇందులోకి టొమాటో, ఉల్లిపాయలు, పాలకూర, పచ్చిమిర్చి అండ్ కొత్తిమీర తీసుకున్నాను. అలాగే కరివేపాకు కూడా. సో ముందుగా అయితే ఇలా ఉల్లిపాయని పొడుగ్గా కట్ చేసి పెట్టుకోండి. అది కూడా సన్నగా వెరీ థిన్ పీసెస్గా కట్ చేసుకొని పక్కన ఉంచేసుకోండి. అలాగే పచ్చిమిర్చి కూడా చిన్న చిన్నగా కాదు, ఇలా పొడుగ్గా, అండ్ టమాటోస్ కూడా మీడియం సైజ్ క్యూబ్స్ లాగా కట్ చేసి ఉంచుకోండి. తర్వాత పాలకూరను కూడా ఎక్కువ చిదిమేసుకోకుండా కొంచెం మనం నూడిల్స్కి అలాంటి వాటికి ఎలాగైతే క్యాబేజ్ తరుక్కుంటాం కదా అలా కట్ చేసి పెట్టుకోండి. అలాగే ఒక చిన్న గుప్పెడు సైజు కొత్తిమీర, ఇవన్నీ ఇలా కట్ చేసి అలా పక్కన ఉంచేసుకోండి. ఇప్పుడు మనం డైరెక్ట్గా కిచిడి ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. So first of all stove వెలిగించి కడాయి పెట్టేసుకోండి. కావాల్సినంత నూనె. ఇక్కడ మనం గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే, నెయ్యి తినగలిగే వాళ్ళు, ఎక్కువ నెయ్యి ఫ్లేవర్ పడుతుంది మాకు మాకు ఇష్టం అలా అనుకున్న వాళ్ళు మొత్తం recipe అంతా నెయ్యి నెయ్యితోనే చేసుకోండి. లేదా అలా కాదనుకున్న వాళ్ళు ఫస్ట్ అయితే నూనెతో ఇలా తాలింపు పెట్టేసుకోండి. ఆ తాలింపులోకి నూనె వేసిన తర్వాత అది కాస్త వేడెక్కిన తర్వాత ఆవాలు, జీలకర్ర వేస్తే చిటపట్లాడతాయి కదా. ఆ తర్వాత సన్నగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, టొమాటో, పచ్చిమిర్చి, కరివేపాకు ఇవన్నీ వేసుకొని కాస్తంత దూరగా వేయించుకోండి, అంటే ముక్క మెత్తబడే వరకు. అలా వేపుకున్నాక ఇందాకనే కట్ చేసి పెట్టుకున్నాం కదా మనం పొడు పొడుగ్గా ఇలా ఆ గుప్పెడంత పాలకూర, పాలకూర క్వాంటిటీ ఎక్కువ ఉండేలాగా చూసుకోండి. ఆ పాలకూర కూడా కాస్త మగ్గిన తర్వాత ఇప్పుడు చిటికెడంటే చిటికెడు కన్నా ఎక్కువ పసుపు, ధనియాల పొడి వేసి కాస్త అలా దూరగా కలుపుకోండి. అది వేగే లోపల ఒక పక్కన ఎక్కువ శాతం మూంగ్ దాల్ అంటే పెసరపప్పు తీసుకొని కొద్దిగా బియ్యం తీసుకొని వాష్ చేసి పక్కనుంచుకోండి. ఈ లోపల ఈ కిచిడి మిశ్రమం అంతా దగ్గర పడి ఉంటుంది కదా, ఇందులో ఇప్పుడు ఎసురు నీళ్ళన్నీ వేసుకొని అందులో ఆ వాటర్కి తగ్గట్టు ఉప్పు కూడా అడ్జస్ట్ చేసుకొని తెరలనివ్వండి. ఆ వాటర్ అంతా ఉడుకుబట్టిన తర్వాత ఇప్పుడు ఇందాక వాష్ చేసి పెట్టుకున్న పెసరపప్పు బియ్యం ఇందులో కలిపేసి అలా కాస్త అంత ఒక్కసారిగా అలా తిప్పేసి పక్కన ఉంచేసేయండి. అలాగే కొద్దిగా కొత్తిమీరను కూడా కలిపి అలా వదిలేయండి. ఎక్కువగా తిప్పి పెట్టకండి, అలాగే ఉంచేసేయండి. చూసారా, ఒక టెన్ మినిట్స్కే ఇలా అయిపోయింది. అంతే అండి. పైనుంచి ఒక్కసారి మూత పెట్టి మూత కంప్లీట్గా మూయకుండా కొంచెం గ్యాప్ ఇస్తూ అలా క్లోజ్ చేయండి. ఎందుకంటే ఫుల్ మూత ఫుల్ కవర్ అయిపోతే లోపలంతా మాడిపోతున్నట్టుగా అనిపిస్తుంది కింద లేయర్ అంతా. సో ఇలా ప్రతి ఒక్క ఐదు నిమిషాలకి ఒక్కసారి అలా చెక్ చేసుకుంటూ ఉండండి, ఎందుకంటే మాడే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి స్టీల్ గిన్నెల్లో. సో అందుకన్నమాట. చూసారా ఎంత పర్ఫెక్ట్ టెక్స్చర్ వచ్చేసింది కదా. అంతే అండి, పెద్ద ప్రాసెస్ ఏం కాదు. అలా నిదానంగా ఒక రెండు నిమిషాలు మూడు నిమిషాలకు ఒకసారి చెక్ చేసుకుంటూ ఉంటే సరిపోతుంది. అంతే అండి, అయిపోయింది recipe. జస్ట్ ఇంకా వేడి వేడిగా అలా సర్వ్ చేసేసుకుంటే సరిపోతుంది. దీంట్లో పైన గార్నిషింగ్ కోసం కొత్తిమీర, కొన్ని ఉల్లిపాయ ముక్కలు, ఒక పచ్చిమిర్చి, పైనుంచి అలా నెయ్యి వేసుకుంటే ఈ స్టేజ్లో అద్దిరిపోతుంది. వానలు పడుతున్నాయి కదా, ఒక్కసారి ఇప్పుడు చెప్పిన తీరులో ఒక్కసారి మీరు కూడా ట్రై చేసి చూడండి, అల్టిమేట్గా ఉంటుంది. చాలా అంటే చాలా హెల్దీ కూడా, పిల్లలకు కూడా నచ్చుతుంది. ఒకసారి ట్రై చేసి పెట్టండి. ఎప్పుడు రెగ్యులర్గా పప్పు అన్నం రసం అన్నం ఇలా కాకుండా ఇలా కిచిడీస్ అలవాటు చేయండి, వాళ్ళు కూడా తినడం స్టార్ట్ చేస్తారు. మరి ఇదండి మన ఇవాల్టి recipe. నచ్చిందా? మరి లేట్ ఎందుకు, ఒకసారి ట్రై చేసి చూడండి. పర్ఫెక్ట్ recipe ఈ క్లైమేట్లో. ఓకేనా? మరి ఇంకొక కొత్త రెసిపీతో మరొక కొత్త వ్లాగ్లో మరి కలుద్దాం. Until then bye, take care, have a nice day, and also please subscribe to my channel.